Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మనం చూస్తున్న ప్రాపర్టీ నార్త్ ఫేసింగ్ అండి. 112 square yards HMDA property. Already మనకి సీసీ రోడ్స్, మనకి సపరేట్గా ఒక పార్క్, గేటెడ్ కమ్యూనిటీ అండి. ముంగట ఆర్చ్ దగ్గర గేట్ వస్తుంది. ఇది మన రాంపల్లి విలేజ్ దగ్గర ఉంది. ఇది మన ఓవరాల్ ఫ్రంట్ ఎలివేషన్ అండి. గార్డెన్ ఏరియా, ర్యాంప్కి కూడా వీళ్ళు మొత్తం గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. ఇంటి లోపల ఫ్లోరింగ్ కూడా మనకు మొత్తం గ్రానైట్ రావడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకు నార్త్ ఫేసింగ్లోనే ఉంటుంది. చౌకట్, డోర్ రెండు కూడా మనకు టేక్లో రావడం జరుగుతుంది. ఫాల్ సీలింగ్ అండి. ఈశాన్య మూలకు మనకు బోర్ అండి. 100 స్క్వేర్ యార్డ్స్లో మనకు వాటర్ రావడం జరిగింది. 250 స్క్వేర్ యార్డ్ డెప్త్ వెళ్ళారు. సంప్, మనకు సెట్ బ్యాక్ ఏరియా అండి. స్టెప్స్ అండి. స్టెప్స్కి కూడా మనకు మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. SS steel railing, head room అండి. మెట్ల కిందనే మనకి వాష్ ఏరియా కూడా వచ్చింది. మనకి ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ వేయడం జరిగిందండి. టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ అండి. విండోస్ విషయానికి వస్తే మనకి యూపీవీసీ విండోస్ అండి. విత్ గ్రిల్ ఫిట్టింగ్స్ కూడా అయిపోయినాయి. ఇది మన పూజా రూమ్. మన కిచెన్ అండి. ప్లాట్ఫామ్ మొత్తం కూడా మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ రావడం జరిగింది. ఎల్ షేప్లో సజ్జా. ఈ పూజా రూమ్ ముంగటి సైడ్ మనకి లో రూఫ్ రావడం జరిగిందండి. ఇక్కడ ఈస్ట్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చి బయట సైడ్ మనకు ఒక వాష్ ఏరియా వేయడం జరిగింది. ఇది మన మాస్టర్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్లు, ఫాల్ సీలింగ్, విండో అండి. ఇందులో మనకు వెస్ట్రన్ కమోడ్ వస్తుందండి. టైల్స్ ప్యాటర్న్ కూడా మీరు చూడగలరు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్ అండి. ఇది మన కామన్ టాయిలెట్, ఇండియన్ కమోడ్తో వస్తుంది. ఇది మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు, ఈ డోర్ పైన మనకి లో రూఫ్ కూడా రావడం జరుగుతుందండి. విండో. ఇక ఇంటి ప్రైస్ విషయానికి వస్తే అండి, మనకి 66 ల్యాక్స్ చెప్తున్నారు. నెగోసియేషన్ ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయగలరు.